కత్తెర గుర్తుకు ఓటేయండి, గ్రామ అభివృద్ధికి సహకరించండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తాళ్ల సింగారం గ్రామ పంచాయతీ అభ్యర్థి జటంగి నాగలక్ష్మి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నూతనకల్ మండల తాళ్ల సింగారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి జటంగి నాగలక్ష్మి గణేష్ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి పట్టం కట్టాలన్నారు. తాళ్ల సింగారం నుంచి వెంకేపల్లికి బీటీ రోడ్డు, తుంగతుర్తి కోడూరుకు మెటల్ రోడ్డు నిర్మాణం చేపడతామని, అలాగే బస్సు షెల్టర్ నిర్మాణం, డ్రైనేజీ కాల్వలు, మంచినీటి రోడ్ల సమస్యలు తీరుస్తామని గ్రామస్తులు నన్ను ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తానని, అలాగే రేషన్ కార్డులు, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పిస్తానని అన్నారు.
గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ప్రజలకు మరియు శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక వందనాలు. రేపు పదకొండవ తారీఖున జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలో జటంగి నాగలక్ష్మి అనే నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను.
మంచిగా పట్టుకో లోగోలు.
కావున నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. కావున కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన. నేను గెలిపిస్తే ఈ గ్రామానికి మరియు ప్రజలకు అందుబాటులో ఉంటానని అధికార పార్టీ అధిప అధికార పార్టీకి చెందిన అభ్యర్థి కనుక మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఎమ్మెల్యే గారిచే నిధులు మంజూరు చేయించుకుని గ్రామాన్ని అభివృద్ధి చేయగలను. నేను స్థానికంగా ఉంటానని, నా స్థిరచర ఆస్తులన్నీ ఈ ఊర్లోనే, నా జీవితము ఊరి బాగు కొరకు ఉంటాను. నేను కేవలం ఓట్ల కోసం ఈ ఊళ్ళోకి రాలేదు. కావున స్థానికంగా ఉన్న అభ్యర్థిని గురించుటకు ఓటు వేయగలరని ప్రార్థన. నేను గెలిచిన వెంటనే ముఖ్యంగా చేయవలసిన పనులు: పద్మశాలి మండలంలో పద్మశాలి వాడలో మంచినీటి బోరు సమస్య పరిష్కారం చేయగలను. ఎంపీ మరియు ఎమ్మెల్యే నిధుల నుండి కోడూరు రోడ్డు సీసీ వేయగలను. వెంకేపల్లి సీసీ రోడ్డు వేయగల వేయించడానికి మరియు పాతర్లపాడు రోడ్డు వైపు ఉప్పలయ్య విగ్రహం వద్ద బ్రిడ్జి బ్రిడ్జి కొరకు ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ఎస్సీ కాలనీ నుంచి గ్రామానికి వీధి లైట్ల సదుపాయం, పాఠశాల విద్యార్థుల కొరకు ఆర్టీసీ బో బస్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. నా యొక్క కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్న శ్రీమతి జటంగి నాగలక్ష్మి గణేష్ గారు గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్లు ఏదైతే గ్రామానికి అభివృద్ధి చేయలేదో మిగిలిన పనులన్నీ కూడా రేపు జరగబోయే ఎన్నికలలో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించినట్లయితే మా అభ్యర్థిని ఉప్పలయ్య గోరి కానుంచి పాతలపాడుకు వెళ్ళే బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎలకపల్లి రోడ్డు బీటీ రోడ్డు వేయించడం జరుగుతుంది. ఎక్కువ తాళ్లసింగారం గ్రామంలో ఎక్కువ జనాభా రెవెన్యూ ఉన్న కోడూరు బాటను కూడా బీటీ రోడ్డుని చేయించడం జరుగుతుంది. గతంలో మా పార్టీ తరపున ఉన్న మా నాయకుడు పన్నాల సైదిరెడ్డి టెండర్ వర్కులు ఎంపీ ఎమ్మెల్యే నుంచి తెచ్చి వేసిన సీసీ రోడ్లే అధికంగా ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్ చేయని సీసీ రోడ్డు, మిగిలి ఉన్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ నిర్మాణం కానీ, వీధి లైట్లు అన్నీ కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, మీరు మీ అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఒక్కసారి.